వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. భారీగా పెరగనున్న జీతాలు అంటే ఇప్పుడిప్పుడే ఒక కీలకమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. స్కిప్ చేయకుండా చివరిదాకా చూసినట్లయితే మొత్తం ఇన్ఫర్మేషన్ మీకు అర్థమవుతుంది. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి మరియు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక వివరాలు చూసేద్దాం. అయితే ఇప్పటికే మనందరికీ తెలుసు, ఎయిత్ పే కమిషన్ కోసం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు మరి అదేవిధంగా పెన్షనర్లు 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు. మరి ఇందుకు గాను ఎయిత్ పే కమిషన్ కనుక విడుదలైనట్లయితే భారీగా పెరగనుంది జీతాలు అంటూ ఈ యొక్క వివరాలు అనేది రావడం జరిగింది. ఇది అమలైతే కనుక జీతాలు, పెన్షన్లు 30 నుండి 34% అయితే పెరుగుతాయని అంబిత్ క్యాపిటల్ అంటే ఫైనాన్షియల్ అడ్వైజర్ అంచనా అయితే వేసింది. ఇకపోతే 44 లక్షల మంది ఉద్యోగులు, 68 లక్షల మంది పెన్షనర్లకు లబ్ధి చేకూరుతుందని ఈ యొక్క సందర్భంగా తెలిపింది. ఇక బేసిక్ పే, ఎలివెన్స్లు, రిటైర్మెంట్ బెనిఫిట్స్ పెరుగుతాయంది. మరి అదేవిధంగా కొత్త పే స్కేల్ ఏదైతే ఉందో 2026 జాన్ నుంచి అమలవ్వచ్చని కూడా నిపుణులు అయితే అంచనా వేస్తున్నారు. మరి ఇందుకు గాను ఎవరెవరు మరి యొక్క ఎయిత్ పే కమిషన్ కోసం ఎదురు చూస్తున్నారో మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేస్తూ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.